అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి డిసెంబర్ 9 అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారు అయితే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఏమంటే ఏమంటారు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురుగారి వచ్చి పండితరాజు గారు అండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9730895167. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ప్రయత్నించండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. ఎటువంటి సమస్యలున్నా మీ మన గురువుగారు స్త్రీ పురుష గుప్త సమస్యలు కూడా 100% పరిష్కారం చూపిస్తారు. దూర ప్రాంతాల ఉన్న వారికి కూడా ఫోన్ ద్వారా పరిష్కారం జరుపుతారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి.
ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున మీరు ఎన్ని రోజుల నుంచో పడుతున్న కష్టాలకి అనేక రకాల మార్పులు అయితే మీకు తెలియబోతున్నాయండి. కొన్ని కష్టాలు కొంతమందికి సాధారణంగానే వస్తాయి, మరి కొంతమందికి పోతూ ఉంటాయి. కానీ కొన్ని కష్టాలు మాత్రము అవి రావటానికి ముందే మనకి తెలియజేస్తూ ఉంటాయి. అలాంటి సమయంలోనే మనకు తెలియకుండానే ఇబ్బంది పడుతూ ఉంటాం. ఎందుకంటే మనం ఊహించలేనంతగా భారీ మార్పు అనేది మన జీవితంలో ఒక్కసారిగా ఎదురు తిరుగుతుందనమాట. రేపటి రోజున అలాంటి సిచ్యువేషన్ అయితే మీ జీవితంలో జరగబోతుందండి. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున ఈ సిచ్యువేషన్ మీరు తట్టుకోవడం కూడా చాలా కష్టం అనే సూచన అయితే స్పష్టంగా కనిపిస్తుంది. రేపటి రోజున దీని గురించి మనం మాట్లాడుకుందాం. రేపటి రోజు మీరు కోలుకోలేని కష్టాలు అంటే చాలామందికి మొదటగా నమ్మిన వారు దూరం కావడం, కోలుకోలేని కష్టాలు వస్తే ఒక చిన్న చిన్న సూచనలు ముందే కనిపిస్తాయి. వాటిని మనం గమనించిన చాలామంది, అందులో ముఖ్యంగా నమ్మిన వ్యక్తి మనకు దూరం అవుతారు. మనకు బాగా నష్టం చేయగలిగే వారు ఎప్పుడూ బయట వారే కాదండి, అత్యంత దగ్గరలో ఉన్నవారు కూడా మనల్ని బాధ పెడతారు. మొదట వారు మాట్లాడడం తగ్గిస్తారు, తర్వాత నిర్ణయాల్లో వేరే వారికి ప్రాధాన్యత ఇస్తారు, చివరికి మనపై వెనుక నుంచి అనవసరమైన మాటలు కూడా మొదలు పెడుతూ ఉంటారు. ఇది కూడా కొంతమందికి కోలుకోలేని కష్టంగా కూడా నిలబెడుతూ ఉంటుంది. మరి ఈ రాశి వారికి కూడా మానసికంగా మిమ్మల్ని వదిలినటువంటి బాధ అంటే రేపటి రోజున, ముఖ్యంగా రేపటి రోజు మీ మనసులో ఎందుకో నా దగ్గర ఇన్ని సమస్యలు ఉన్నాయన్న ప్రశ్న తిరుగుతూనే ఉంటుంది. మీరు అనుకుంటూ ఉంటారు, నేను చేసేటువంటి ఉపకారం ఎవరు గుర్తుపెట్టుకోలేదా, నేను చేసేటువంటి పనిలో నా విలువను ఎవరు గుర్తుపెట్టుకొని పరిసరాలు ఏమీ లేవా, ఇంట్లో కూడా నా మాట వినలేదా, అకస్మాత్తుగా డబ్బులు ఖర్చు అవుతున్నాయి. ముఖ్యంగా ఒక 6 నెలల సంవత్సరం కాడ నుంచి ఆరోగ్య ఒత్తిళ్లు ఒక నెల 2 నెలల నుంచి మరీ ఎక్కువ అవుతున్నాయి. ఇవి రేపటి రోజున రెప్పవాటిలోనే కోపం, ఊపిరి తీసుకునే లేక స్థలం లేకపోవడము, లాగా అనిపించే స్థాయికి మిమ్మల్ని తీసుకెళ్తుంది. కాబట్టి రేపటి రోజున ఈ కోలుకోలేని కష్టాలు అంటే ఏమిటంటే ముఖ్యంగా ఆత్మగౌరవం దెబ్బతినేటువంటి ఒక సంఘటన అవ్వకూడని చోట అవమానాలు జరిపించడము, మనకు కోలుకోలేని కష్టాలే డబ్బు విలువ లేకపోవడము, పనులు చివరికి నిమిషంలో మనకు మించి మంచి పనులు కూడా చివరి నిమిషంలో చెడు వైపు తిరగటము, విశ్వసించిన వారే వెనక్కి తిరగటము, సంబంధాలు జరిగినటువంటి పగుళ్ళు పరగటము అనేవి ఈ రాశి వారికి రేపటి రోజు ఎక్కువ కనబడుతుంది. ఎందుకంటే మీ గ్రహస్థితి అనేది సూర్యుడు, శుక్రుడు, కుజుడు ఈ ముగ్గురు ఢీ కొట్టేటువంటి ప్రభావంలో ఎక్కువగా మీకు కష్టాలు రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క గ్రహాల అనుకూలత మన జాతక ఫలితం ఎలా ఉన్నారంటే గ్రహస్థితుల ప్రభావం కానీ చూస్తే ఏంటంటే కనుక ఊహించిన గ్రహస్థితులు మీ వెనుకమాల మీకు తెలియని సమస్యలు తెచ్చిపెడుతూ ఉన్నాయి. మరి కష్టాలు ఎందుకు వస్తున్నాయి అనేది కూడా మనం చూస్తే శని ప్రభావం బాధను పరీక్షకు పెట్టడం జరుగుతుంది. మీకు శని రాశి పైన పరిపక్వత రాశి పరీక్ష అనేది చేస్తుంది. వేద జ్యోతిష్యం దీన్ని శని ఛాయా దోషం అని కూడా అంటారు. దీని వ్యక్తికి మూడు రకాలుగా వస్తుంది. నమ్మిన మనుషుల వల్లే ఇందాక చెప్పినట్లుగా ఏ పనైనా సరే దిశలో జరగకపోవడం వలన, రెండోది తినని ఆశావాదం పతనము. అంటే ఇందులో ముఖ్యంగా చూస్తే ఆందోళన ప్లస్ అన్యాయం కూడా జరుగుతూ ఉంటుంది. కుజ ప్రభావం వలన కూడా కుజుడు ఈ రాశిలోనే కోపంతో నింపుతాడు. కానీ ఆ కోపం బయటికి రాదు, లోపలే మింగేస్తుంది. దానివల్ల మీకు నిద్ర ఉండదు. ఒక్క మాట కూడా మింగుకోలేక ఒక్కసారి గుటకలు వేస్తూ ఉంటారు. ఎవరు నిన్ను తప్పుగా అర్థం చేసినట్లుగా భావన మీకైతే ఖచ్చితంగా కలుగుతుంది. ఇక రేపటి రోజున మీకు కలిగేటువంటి ప్రయాణంలో కూడా ఏ పనైనా సరే సరైన దిశలో జరగకపోవడం వల్ల కూడా మానసికంగా ఇబ్బంది పడతారు. అది అర్థం కాని ఒత్తిడి కూడా ఇది మీ యొక్క మానసికతను దెబ్బతీస్తుంది. ఏ సమస్య లేకపోయినా ఏదో కోల్పోయినట్లుగా ఫీలింగ్ మనసును అనవసరంగా చంచలంగా మారటం మీరు చూస్తారు. ఇక రేపటి రోజున ఈ భావన పెద్ద మార్పులు ముందు తలచు వస్తుంది. చాలామందికి ఈ కష్టాలు ఒకసారిగా దాడి చేస్తాయి. మనకి అంటే ఫైనాన్షియల్ బ్రేక్ రౌండ్స్ రావడము, రిలేషన్షిప్లో ఆకస్మికంగా వ్యతిరేకాలు జరగటము, ఉద్యోగం లేదా బిజినెస్లో అనుకోని షాకులు జరగటం అనేది మనకి ఇబ్బంది కలిగిస్తుంది. ఇలాంటి సమయంలోనే మనకు పూర్తిగా బ్లాక్ అయిపోతుంది. ఏం చేయాలో తెలియదు, ఎవరికి ఏం చెప్పాలో తెలియదు, ఎవరిని నమ్మాలో కూడా తెలియదు, ఎవరిని నమ్మకంగా ఉండాలో కూడా తెలియదు, మాట్లాడితే కూడా అర్థం కాదు. అయ్యో ఇది నువ్వు ఎదుర్కొనగలవన్న మాటలు మాత్రమే వినిపిస్తూ ఉంటాయి. అదే మనకు ఊహించినటువంటి కష్టాలు ఒకసారిగా మనకు దగ్గర రావటం అంటే ఇదే విషయం జరుగుతుంటుంది. మరి కోలుకోలేని కష్టాలు మనకు ఎందుకు వస్తాయి అంటే మన డెసిషన్స్ మనమే పట్టించుకోకపోవడం వలన, నమ్మకాలు తప్పుగా వ్యక్తులపై పెట్టడం వలన, ఒక అవకాశం ఒక పొరపాటు జరగడం వలన మీకు తెలియకుండానే పని జరుగుతుంది అని ఫలించిన ఆశల వలన కూడా జరుగుతుంది. మరి రేపటి రోజున ఒక ప్రధానమైనటువంటి ఒక క్షణాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నా సరే ఈ రాశివారు ఒక మంచి టైంలో కూడా కొన్ని ప్రమాదకరమైన ఉన్నాయి అని చెప్తున్నాం. రేపటి రోజున ఈ రాశి వారికి ఏదో ఒక మెసేజ్ రూపంలో కానీ ఫోన్స్ కాల్ రూపంలో కానీ ఎవరి మాట మీ మనసును బాగా గాయపరుస్తుంది. కరెక్ట్గా రేపు మధ్యాహ్నం లోపు మీకు ఖచ్చితంగా కూడా ఆర్థికంగా చిన్న తప్పు చేసినటువంటి అవకాశాలు మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉంటాయి. మరీ ముఖ్యంగా సాయంకాల సమయంలో అయితే మీకు ఖచ్చితంగా కూడా మీకు తెలియకుండానే కొన్ని సంబంధాలు కూడా మీరు చిచ్చు రేపేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. రేపటి రోజున ఈ మూడు రకాల కూడా మీ జీవితం చాలా వరకు కూడా అన్ని రకాల చిక్కులు అయితే పడబోతుంది.
ఏది చూసినా కూడా రేపటి రోజు మీకు అనుకూలంగా అయితే లేదు. మీరు రేపు కూడా నిర్ణయం తీసేస్తే ఎవరూ ఆపలేరు, మాట తిప్పరు, కానీ పని రాజులాగా పని వ్యవహరిస్తారు. మీ విషయంలో చూసుకుంటారు. ఇంక ఇలాంటి సమయంలోనే మీకు వ్యతిరేకాలు కలిగేటువంటి అవకాశాలు అయితే కొంచెం బలంగా కనపడుతూనే ఉన్నాయి. మరి కష్టాలు ఎవరికి ఏమైనా దారి చూసేటువంటి పోయేటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయంటే ఖచ్చితంగా ఇలాంటి పెద్ద కష్టాలు మనసును మనల్ని మనం పూర్తిగా మార్చేస్తాయి. ఇది ఒక నెగిటివ్గా చెప్పుకోవడానికి చాలా బాగుంటుంది, కానీ మనం చూడటానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మానసిక బలం పెరుగుతుంది, ఎప్పుడు ఆలోచన స్థాయిలో ధైర్యం వస్తుంది, మనుషులు గుర్తించే శక్తి మీకు వస్తుంది. నిజంగా ఎవరు మన వాళ్ళు, ఎవరు కాదని ఎవరు స్పష్టమైంది మీకు తెలుస్తుంది. కొత్త ఆరంభాలకు దారితీస్తుంది. కొన్ని కష్టాలు మనుషుల్ని కొత్త దారిలోకి నడబెడతాయి. అదే మనకి మంచిది అనిపించినటువంటి రోజు అనమాట. ఇక నేను చెప్పేది ఏంటంటే మిత్రమా, రేపటి రోజున మీ యొక్క జీవితంలో అనేకమైనటువంటి మార్పులు, అనేక కష్టాలు, మీకు అనేక ఇబ్బందులు ఉన్నా సరే రేపటి రోజున వీరికి భగవంతుని యొక్క నామస్మరణ కూడా దారి చూపించబోతుంది. రేపటి రోజు మీరు కోరుకున్న తిరిగి ఎదురు దెబ్బ కూడా తగలబోతుంది. మీరు ఇబ్బంది పెట్టే ఒక వ్యక్తి పూర్తిగా జీవితం నుంచి దూరం అవుతారు. ఆర్థికంగా నిలకడ మొదలవుతుంది. మీ పని మీద అడ్డంకులు తొలగిపోతాయి. ఇంట్లో మిమ్మల్ని అర్థం చేసుకునే వారు పెరుగుతారు. కాబట్టి మీరు ఈ సింహరాశి వారు అంటేనే చాలా వరకు కూడా బలహీనతకు వచ్చిన ఆగదు, కష్టాలు వచ్చినా తిరుగులేని నిలబడతారు. ఈరోజు మీ కష్టాలు చివరి గోడలా మారతారండి. ఈ రేపటి రోజు మీ ఆ గోడను దాటేస్తే మీకు వచ్చే రానున్నా అంటే మీ జీవితం మొత్తం వేరే స్థాయిలోకి వెళ్తుంది. మీ మీద నమ్మకం మరీ ఉండేటువంటి ఒక గొప్ప శక్తి రేపటి రోజు మీరు గెలుస్తారు, ఖచ్చితంగా గెలుస్తారండి. ఇలాంటి సమయంలో జీవితం ఎదుర్కొనేటువంటి ఒక ప్రతి కష్టాన్ని కూడా ఒక ఉద్దేశంగా నిలబెట్టుకోవాలి. ఇతరులు చూసి విత్తరపోవాలనుకునేంతగా పెద్ద సమస్యలు కూడా మనలోనే బలాన్ని వెలికిస్తాయి. కాబట్టి మీకు రేపటి రోజున వినలేని కష్టాలు, వినలేని బాధలు, ఇబ్బందులు, సమస్యలు ప్రతి ఒక్కరు కూడా ఉంటాయి. కానీ ఆ కష్టాల నుంచి బయటపడేవారు అనిపిస్తూ ఉంటారు. కొలుకులేని కష్టాలు ఉన్నా రేపటి రోజున కష్టాలు తెలిసి మీరు పడిన ఆ రోజున కష్టాల నుంచి బయటపడేటువంటి ద్వారం మీకు వివరంగా చెప్తారు. కాబట్టి ఇలాంటి సమయంలో మీరు కనుక కుదిరితే ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల కూడా ఉన్న సమస్య అనేది పూర్తిగా తొలగిపోతుంది. కష్టాలు అనేటువంటి పరిహారము ఇంటి ముందు అంటే ఉదయం పూట ఇంటి ముందు ఉప్పు నీళ్ళు చల్లి శుద్ధి చేయండి. మీకు దగ్గరలో పాత బట్టలు, పాత వస్తువులున్నా ఎవరికైనా దానం చేసేయండి. ప్రతిరోజు కూడా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఇంట్లో పసుపుతో దీపం తయారు చేసి దీపం వెలిగితే అందులో నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగిస్తే అదృష్టం తిరిగి వస్తుంది. ఇది మీరు చేయగలిగితే ఒక చిన్న పరిహారం చేసుకోండి. మీ జీవితం మారకపోతే మరలా ఎప్పుడు కూడా ఎవరైనా కూడా నమ్మద్దు. ఎందుకంటే ఖచ్చితంగా మారుతుందండి, 100% మీకు జరుగుతుంది. రేపటి రోజున ఖచ్చితంగా కూడా మీరు బుధవారం ఎక్కడ వినాయకుడి స్వామికి గరికమాల సమర్పించడం ద్వారా మీకు ఆర్థికం కూడా బాగా కలిసి వస్తుంది. మరి తెలుసునా కండి ఈ రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.